Welcome back to V T updates YouTube channel. Telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకి ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం గాను ఇటు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల కోసం గాను మనకి అంతేకాకుండా ఈ జూలై నెల పెన్షన్లు ఏవైతే చివరి వారం నుంచి పంపిణీ చేస్తారో జూన్ నెల పెన్షన్లు దానికోసం కానీ ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే మంచి శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో బీడీ కార్మికులు, గీతా కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ గల పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లోకి ఇటు కొత్త పెన్షన్లు అటు మనకి జూలై నెల పెన్షన్లు అనేది అంటే జూన్ నెల పెన్షన్లు అనేది విడుదల చేయబోతున్నారు. అంటే మనకి ఎవరికైతే మే నెల పెన్షన్లు రాలేవో జూన్ నెలలో పంపిణీ చేసినప్పుడు అటు జూన్ నెల పెన్షన్లు, మే నెల పెన్షన్లు రెండు నెలల పెన్షన్లు అనేది జమ చేయబోతున్నారు ఈ జూలై వారం నుంచి, జూలై జూలై నెల చివరి వారం నుంచి. ఇక ఎవరికి ఆ పెన్షన్ డబ్బులు జమ చేయనున్నారు. అంతేకాకుండా ఈ కొత్త పెన్షన్ల పథకం కింద మనకి కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పటి నుంచి జమ చేయనున్నారు. అంతేకాకుండా ఈ జూలై నెల చివరి వారం నుంచి పంపిణీ అయిపోయే పెన్షన్లు అవి పాత పెన్షన్లా కొత్త పెన్షన్లా అని కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. అదేంటో కూడా మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇటు మనకి రేషన్ కార్డు ఉన్నటువంటి మహిళలకు కూడా అదిరిపోయే శుభవార్తలు కూడా విడుదల చేయడం అయితే జరిగింది. అవేంటో కూడా మనం ఒకటెనకొకటి అప్డేట్స్ అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో అందుకోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని అయితే లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. జూలై నెలలో పంపిణీ చేసే మనకి యథావిధిగా పాత పెన్షన్లను అయితే పంపిణీ చేయనున్నారు. మనకి రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు ఇక ఎవరెవరికి జమ చేయబోతున్నారో తెలుసుకుందాం. అందుకోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మొదటిగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరికైతే మే నెల పెన్షన్లు ఇప్పటి వరకు జమ కాలేదు, జూన్ నెలలో పంపిణీ చేసినప్పటికీ వారికి రెండు నెలల పెన్షన్లు కలుపుకొని డబుల్ పెన్షన్లు ఈ జూలై నెల చివరి వారం నుంచి అయితే పంపిణీ చేయనున్నారని మంత్రి సీతక్క అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీనిపైన ప్రాథమికంగా అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఈ జూలై నెల ముప్పై తారీఖు లేదంటే మనకైతే ముప్పై ఒకటో తారీఖు ఆగస్టు నెల మొదటి వారం వరకు ఈ పెన్షన్లు అయితే పూర్తిగానైతే విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు ఎవరైతే తీసుకుంటారో వారికి మొదటిగా ఈ పెన్షన్లను అయితే విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక రెండోది చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇంకా రెండు నుంచి మూడు నెలల సమయం అనేది పట్టొచ్చు. రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్లో ఆమోదం అనేది తెలుపనున్నారు. ఆమోదం తెలిపిన తర్వాత బిల్లు అనేది వచ్చిన తర్వాత పూర్తి అర్హుల జాబితా అనేది తీస్తారు. అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి ఆగస్ట్ నెలలో లిస్ట్ అనేది విడుదలైతే సెప్టెంబర్ నెల నుంచి పెన్షన్లు అయితే ఇస్తారు. ఒకవేళ సెప్టెంబర్ నెలలో లిస్టు విడుదలైతే అక్టోబర్ నెల నుంచి ఈ కొత్త పెన్షన్లను విడుదల చేస్తామని ప్రాథమికంగా అప్డేట్స్ అనేది అయితే ఇప్పటివరకు అయితే ఉన్నాయి. ఇక ఇవి ఇవి అప్డేట్స్ అయితే ఇవి. ఇది ఇలా ఉండగా మనకి ఈ నెల జూలై నెల చివరి వారం నుంచి పంపిణీ చేసే పెన్షన్లు మీ ఖాతాలలో సరైన టైంకి జమ కావాలంటే తొందరగా మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు మీ మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింకు, బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఈ రోజున్న ఇలాంటి అప్డేట్స్ అయితే ఇవి. మీ ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.